మొన్న ముప్పై లక్షలు వచ్చాయని చెప్పాను కదండి లాస్ట్ మంత్ చైనా సిరీస్లోని. మామూలుగా లేదండి, మొత్తం అందరూ కుర్రోళ్ళు అందరూ బ్యాగులు వేసుకొని బయలుదేరుతున్నారట రోడ్ల మీద, ఇంట్లో ఫోన్లు తీసుకొని ముప్పై లక్షలు సంపాదిద్దాం. నాయన మీకు ఒక దన్నం ఎవరు చెప్పారో ఎలా చెప్పారో తెలియదు కానీ ఆయన ఆ ముప్పై లక్షలు వెనకాతలో ఎంతో కష్టం ఎంతో శ్రమ ఉంది. అంత ఈజీ అంత ఈజీగా రాలేదు నాయన ముప్పై లక్షలు. ఎవరెవరో చాలామంది కోర్సులు అట, కోర్సులు నాన్ విషయానికి ముప్పై లక్షలు వచ్చాయి కదా మీకు కూడా అలాగే వచ్చేలా చేస్తాము, మీరు ఈ కోర్సులో జాయిన్ అవ్వాలని కోర్సులు స్టార్ట్ చేస్తారు. ఏది స్కూళ్ళు కాలేజీలో ఏది ముప్పై లక్షలు సంపాదించారు యూట్యూబ్. నాయన మీకు ఒక దన్నం, యూట్యూబ్ చేయడానికి ఫోన్ ఉంటే చాలు. కోర్సులు గీర్సులు అదేమైనా ఎంబీబీఎస్లు ఎఫ్ఆర్సిఎస్ కాదు. నోట్లో అక్షరం మొక్కుంది ఫోన్ వాడడం ఎవరు వచ్చినా చేయొచ్చు. మీరు జాగ్రత్తగా వినండి. మీరు ముప్పై లక్షలు నాకు రాత్రికి రాత్రి ఈరోజు ఛానల్ పెట్టి రా రాలేదు, దాని వెనకాతల నాలుగు సంవత్సరాల శ్రమ ఉంది. చెప్పాను మన వీడియోలోని, ఫస్ట్ వీడియోకి నాకు ఎంత వచ్చిందో చెప్పాను, పది డాలర్లు, తర్వాత నూట యాభై డాలర్లు, ఆ తర్వాత రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు, ఐదు లక్షలు, అలాగా ముప్పై లక్షలు రావడానికి ఒక నెలకి ముప్పై లక్షలు రావడానికి నాలుగు సంవత్సరాలు పట్టింది. అది ఇల్లు వదిలేస్తే, ఏది నాలుగు సంవత్సరాలు సెలవు తీసుకోకుండా పని చేస్తే వచ్చే, అంతేగాని ఊరు రాత్రికి రాత్రి ఆకాశం నుంచి అద్భుతాలు జరగలేదు. మీరు నన్ను మన ఈ భారతదేశంలో ఉన్న ప్రధాన సమస్య ఏదే అంటే గొర్రెతనం. గొర్రెతనం అంటే ఒకటి ఇంజనీర్ అయితే అందరూ ఇంజనీర్ ఇంజనీర్ ఇంజనీర్, ఒకటి డాక్టర్ అయితే అందరూ డాక్టర్, ఒకటి లాయర్ అయితే అందరూ లాయర్, ఒకటి సక్సెస్ అయితే అందరూ అదే ఫార్ములా. అరే మనకేది ప్యాషన్ అది చదవాలి. నాకు ట్రావెలింగ్ అండ్ టూరిజం ఇంట్రెస్ట్. నేను చదువుకున్నది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను చేస్తున్న పని నేను చదువుకున్న జాబ్కి సంబంధించింది, అంతేగాని నా ప్యాషను కరివేపాకు కొబ్బరిమట్ట కాదు. నేను చదువుకుంది పోస్ట్ గ్రాడ్యుయేషన్ ట్రావెలింగ్ అండ్ టూరిజంలోను బీఎస్సీ కంప్యూటర్స్ చేశాను. అందుకు కంప్యూటర్స్లోని టెక్నికల్ అవి ఉంటాయి. ఇప్పుడు మొబైల్ ఆపరేటింగ్ సాఫ్ట్వేర్లు గట్టా నాకు వచ్చు, నేను చేసుకోగలను. అండ్ నేను చేస్తున్న జాబ్ ఏదైతే ఉందో ట్రావెలింగ్. చూసారా వీసాలు ఎలా తెచ్చుకున్నా, కెనడా వీసాలు గట్టా, అమెరికా వీసాలు ఏంటి, ఏ దేశం వీసాలైనా, లేదా ఏమైనా బ్రోకర్లతో చే మీరు చూస్తున్నా ప్రతి ఎంబసీకి వెళ్ళి మాట్లాడడం, ఎంబసీ వాళ్ళతో మాట్లాడి అన్ని రికార్డ్ చేసి లైవ్లో చూపిస్తున్నానా? దాన్ని చదువుకున్న చదువురా నాయన. మీరు ఏంటి ఈజీ అంటే ట్రావెలింగే ఈజీ. ఇప్పుడు ఈజీ అయితే అందరూ చేసేస్తారు కదమ్మా, భారతదేశంలో తెలుసు కదా. యూట్యూబ్ చేయడం అనేది నేర్చుకోవాలి. ఇప్పుడు మీరు ఇప్పుడు ఒక ఒక లాయరో డాక్టరో ఏదైనా అయితే ఎలా చదువుకున్నా దీనికి యూట్యూబ్ ఒక పద్ధతి ఉంది, పాడు ఉంది. అంతేగాని తెల్ల లెగిసిందే తెల్లారిందే ఇది అనుకొని మేము వచ్చేస్తే మాకు వచ్చేస్తాను ఇంట్లో అదేం అదే ఆశలు పెడకండి నాయన. మీకు ప్యాషన్, మీ ప్యాషన్ వేలో మీరు వెళ్ళండి, అంతేగాని పులిని చూసి నక్కలు వాతలు పెట్టుకున్నట్లు ఎడితే దేనికి పనికి రాకుండా పోతారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ కోర్సులు గీర్సులు జాయిన్ అవ్వకండి, వాటికి నాకు ఏ సంబంధం లేదు. మళ్ళీ చెప్తున్నాను, నేను ఏ కోర్సులు చెప్పట్లేదు, ఏ కాలేజీలు రన్ చేయట్లేదు. యూట్యూబ్ గురించి నాకు ఇదిగో నాకున్న ఎక్స్పీరియన్స్ నేను చెప్తాను అంతే. అది మీరు యూస్ఫుల్గా చాలామంది యూట్యూబర్లు నాకు ఫోన్ చేసి అడుగుతారు. ఒక ఇంతకుముందు నేను సపోర్ట్ చేసేవాడిని, అంటే సపోర్ట్ అంటే కమ్యూనిటీలో వేయడం వెళ్ళడం అన్నీ ఇప్పుడు మానేశాను. ఎందుకంటే మనకు చాలా వెన్నుపోట్లు పొడిచారు. మనం సపోర్ట్ చేసిన వాళ్ళు మనకు బాగా బాగా అంటే కాల్చేసి కడుపులో తోసేశారు. అవన్నీ కానించి నేను మానేశాను.
ఇప్పుడు సజెషన్స్ ఇస్తున్నాను, మీరు చేస్తుంది ఏంటో అంటే సజెషన్స్ వరకే, తప్పు ఏంటి, ఎందుకంటే ఒక సీనియర్గా నాలుగు సంవత్సరాల అనుభవం ఉంది కాబట్టి చెప్తాను, సజెషన్స్ ఫాలో అవుతాయి, సో ఈజీ అయిపోతుంది. మాకు ఎవరు నేర్పించలేదు కదా, నాకు నేనే యూట్యూబ్లో యూట్యూబ్ నేర్పించే వాళ్ళు ఫ్రీగా చాలామంది ఉన్నారు, కోర్సులు గట్రా ఏం అక్కర్లేదు. సాయికృష్ణ ఆయన యూట్యూబ్ ట్రిక్స్ అవి చెప్తుంటారు, తెలుగులో చెప్తున్నాను, తెలుగులోని. తర్వాత మధు రాక్స్ అని ఉంటారు, ఆయన చెప్తారు, గొప్పగా చెప్తారు, నేను చూస్తాను, నేనే చూస్తాను, అంతవరకు ఎందుకు అంటే ఎప్పుడు ఇక్కడ ఏంటంటే యూట్యూబ్ ఈరోజు పెట్టిస్తాం నేర్చుకోను కాదు, రోజు అప్డేట్ అవ్వాలి, రోజుకొక రోజుకొక పాలసీ ఉంటుంది, మహాసముద్రం లాంటిది. మీరు యూట్యూబ్ రన్ చేయడానికి మీకు ఏం అక్కర్లేదు. యూట్యూబ్లో డబ్బులు సంపాదించాలంటే సవా లక్ష లక్ష ఉన్నాయి, సవా లక్ష ఉన్నాయి లాజిక్లు, అవన్నీ నేర్చుకోవాలి. రూల్స్ రెగ్యులేషన్స్ ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతుంటాయి, అన్నీ అప్డేట్ అవ్వాలి. ఆ తర్వాత టెక్ ప్యాడ్ అని ఉన్నారు, ఆయన మేకింగ్ క్రియేట్ చాలామంది ఉన్నారు, ఇవి తెలుగులో అది.